విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, varahi అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. నిజంగా అమ్మవారి అనుగ్రహము మనకి కలిగితేనే తెలుస్తుంది అనుగ్రహం ఏంటి అనేది మీరు ప్రతిసారి చెప్తూ ఉంటారు.
అంతేనా?
అమ్మవారి గురించి ఈ మధ్య బాగా తెలుస్తుంది. అందులో మీరు కూడా మీ బాధ్యత కూడా అందులో ఉంది.
అయ్యా
నిజంగా అంటే మన టెంపుల్ అమ్మవారి టెంపుల్ కాబట్టి ఎప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కాబట్టి చాలా మందికి తెలిసింది మీ ద్వారా.
అవును.
అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అమ్మవారి నవరాత్రులు. ముఖ్యంగా మన టెంపుల్లో అమ్మవారికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై ఐదవ తారీఖు వరకు ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి ఆషాఢ శుద్ధ దశమి వరకు varahi Navaratri నాన్న. ఈ varahi నవరాత్రిలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుందని చాలామందికి తెలుసు. ఆల్రెడీ చవి చూస్తున్నారు అమ్మవారి అనుగ్రహాన్ని, రుచి చూస్తున్నారు, అమ్మవారి స్పర్శను చూస్తున్నారు, అమ్మవారిని దర్శిస్తున్నారు.
అవును అవును, తొందరగా కలుగుతుంది కదా గురుగారు అమ్మవారు.
చాలా శీఘ్రంగా, అతి శీఘ్రంగా స్పర్శ, అమ్మవారి స్పర్శ కూడా తెలుస్తుంది నాన్న. ఇక్కడ మన దేవాలయం వచ్చేసరికి ఇప్పుడు ప్రస్తుతానికి బాలాలయం ఉంది మంది. ఈ బాలాలయంలో కూడాను అమ్మవారి ఉత్సవ విగ్రహం కూడా ఉంది, varahi అమ్మవారి ఉత్సవ విగ్రహం. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పదవ రోజు మహాపూర్ణ అవుతుంటుంది నాన్న. ఇరవై ఆరు నుంచి నాలుగవ తారీఖు వరకు కార్యక్రమాలు, రోజు నిత్యం హోమాలు. ఇరవై మనకి ఐదవ తారీఖు జూలై ఐదవ తారీఖు వచ్చేసరికి శనివారం స్వాతి నక్షత్రం రోజున తప్పనిసరిగా అమ్మవారి పూర్ణాహుతి, సంపూర్ణమైనటువంటి పూర్ణాహుతి. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే పూర్ణాహుతికి రాహువు అంటేనే అమ్మవారు నాన్న. రాహుగ్రహ దోషాలు పోవాలన్నా, రాహుగ్రహ అనుగ్రహం కలగాలన్నా అమ్మవారిని నన్ను ఆరాధించమని చెప్పి శాస్త్రం చెబుతుంది. వాటిల్లో సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపమైనటువంటి శ్రీ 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 మహావారాహి అమ్మవారి నవరాత్రులు. నవరాత్రులు చాలామంది ఇళ్లలో చేస్తున్నారు, గుళ్ళలో చేస్తున్నారు, వాళ్ళకు ఉండేటువంటి కార్యాలయాల్లో చేస్తూ ఉన్నారు, అవకాశం ఉన్నటువంటి సమయాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన హనుమత్ ప్రత్యంగిరా varahi యజ్ఞస్థలిలో ఈ తొమ్మిది రోజుల పాటు నిత్యం ఉదయం ఎనిమిది గంటలకి హోమం ఉంటుంది. తదుపరి తొమ్మిదిన్నర గంటల నుంచి అమ్మవారి పంచామృత విశేషాభిషేకం. అభిషేకం చేస్తే పాలు పోస్తే విగ్రహం మొత్తం పాల రూపంలో అమ్మవారు కనపడాలి, పెరుగు పోస్తే విగ్రహం మొత్తం పెరుగు రూపంలో కనపడాలి, నెయ్యి పోస్తే అట్లానే ఉండాలి, తేనె పోసినా అంతే ఉండాలి, పుష్కలంగా ఉండాలి.
పుష్కలంగా చేస్తారు మీరు
చెయ్యి చిన్నది కాదు అమ్మవారు ఇచ్చినంత వరకు.
అస్సలు.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అలాగే పసుపు, కుంకుమ, విభూది, గంధం, వీటితో పాటుగా మనకి డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో మంగళద్రవ్యాలు, వాటితో కూడా తప్పనిసరిగా జీడిపప్పు, కిస్మిస్ ఇట్లాంటి వాటితో కూడా పండ్ల రసాలతో కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమంగా చే చేయబడుతుంది. అందులో ఎర్రగా ఉండేటువంటి జ్యూసులు మనకి ఎక్కువగా ముఖ్యంగా దానిమ్మ, లేదంటే ద్రాక్ష కదా.
దానిమ్మ, ద్రాక్ష
ఈ రెండు రకాలు వస్తువులతో ద్రవ్యాలతో కూడా అమ్మవారికి అభిషేకం సంపూర్ణంగా చూస్తే అభిషేకం అంటే ఇలా చేసుకోవాలి అనేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి మనస్ఫూర్తిగా మన సంతృప్తిగా సామాగ్రి వస్తులోపం అంటే ద్రవ్యలోపం, మంత్రలోపం, క్రియాలోపం ఇవేవి మన దగ్గర జరగవుగాక జరగవు.
మనసుకు తృప్తిగా అనిపిస్తుంది.
మనం మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అని చెప్పి చెబుతూ ఉంటాం. ఇక్కడ మంత్రహీనం లేదు, క్రియాహీనం లేదు, పరిపూర్ణమైనటువంటి భక్తి కూడా కలిగి ఉంటుంది. చేయించుకునేటువంటి వాళ్ళ భక్తి కూడా ఇంకాస్త ఎక్కువగా ఉంటే, ఇంకాస్త పెరిగితే ఇంకా సంపూర్ణంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది మనకి. కాబట్టి ఉదయం హోమం అయిన తర్వాత అభిషేకం, అభిషేకం అయిన తర్వాత అమ్మవారి కుంకుమార్చన, కుంకుమార్చన తర్వాత హారతి, మంత్రపుష్పం. మరలా సాయంకాల సమయంలో ఆరు గంటల నుంచి అభిషేకం ఉంటుంది, ఏడు గంటలకు మరలా హోమం ఉంటుంది, ఎనిమిది గంటల నుంచి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన ఉంటుంది. తదుపరి మరలా నీరాజనం, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి నిత్యం కూడా ఈ కార్యక్రమాలు అమ్మవారి కుంకుమార్చన అంటే ఏదో ఇంత కుంకుమ ఇవ్వడం కాదు, మిమ్మల్ని కూర్చోబెట్టి మీతోనే స్వయంగా అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించడం, అలాగే హోమం కూడా స్వయంగా మిమ్మల్ని కూర్చోబెట్టి చేయించడం,
ఎవరి చేతులతో వాళ్ళు చేస్తారు.
అంతే స్వయంగా కూర్చొని చేసుకోవచ్చు. దీంట్లో మనకి ఉభయ సేవ అంటాం. ఉదయం పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒకళ్ళే దాతలుండి చేసుకోవడం ఒక రకమైనటువంటి పద్ధతి. కొంతమంది ఉదయమే చేసుకుంటాం అనుకునేటువంటి వాళ్ళు ఉదయం చేసుకోవచ్చు, కొంతమంది సాయంకాల సమయంలో చేసుకుంటామండి అనుకునే వాళ్ళు సాయంకాల సమయంలో చేసుకోవచ్చు. దాంట్లో ఏ రకమైనటువంటి ఇది లేదు. అలాగే కుంకుమార్చన చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, హోమం చేసుకోవచ్చు. అన్ని రకాల కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి అవకాశం కనబ కల్పించబడుతుంది. అలాగే మేము రాలేమండి, దూరంలో ఉన్నాం, పరోక్షంగా చేసుకోవాలనుకుంటున్నాం గోత్రనామాలతో అంటే గోత్రనామాలతో కూడా తొమ్మిది రోజుల పాటు పదవ రోజు పూర్ణాహుతితో సహా వీళ్ళ గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. అలాగే ఒకరోజు ఉభయదేత ఉభయదాతలు కావచ్చు, కేవలం హోమం ఒక్కడే చేయించుకోవచ్చు, కేవలం అభిషేకం ఒక్కడే చేయించుకోవచ్చు, కేవలం కుంకుమార్చన ఒక్కడే చేయించుకోవచ్చు ఒక రోజులో. వీళ్ళ గోత్రనామాలు కూడా ఈ పది రోజుల పాటు ఉదయం సాయంకాల సమయంలో సర్వసేవ అంటాం దీన్ని. అన్ని సేవల్లో వీళ్ళ గోత్రనామాలతో జరగడం చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక వరంగా అదృష్టంగా చెప్పుకోవచ్చు తప్పనిసరిగా.
ఖచ్చితంగా చేయించుకునే ఉద్దేశం ఉంటే ముందుగానే చెప్తే మొదటి రోజు నుంచి చక్కగా గోత్రనామాలు ఉదయం సాయంత్రము.
అన్ని రోజులు వస్తాయి, ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా.
అవును.
కాబట్టి ముందుగా గోత్రనామా నమోదు చేసుకోవడం చేసుకుంటే చాలా సౌలభ్యంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వీడియోలు కూడా తప్పనిసరిగా అమ్మవారు అభిషేకం చేసినవి, హోమాలు చేసినవి, కుంకుమార్చన చేసినవి, ఇవన్నీ కూడా మీ గోత్రనామాలు చదివినవి కూడా ఒక వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాం తప్పనిసరిగా.
ఖచ్చితంగా పెడదాము. ఖచ్చితంగా.
ఈ కార్యక్రమాలలో అంటే తొమ్మిది రోజులు ఈ పది రోజుల కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే కేవలం ఒక కుంకుమార్చననే కాకుండా అభిషేకం, కుంకుమార్చన, హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు ఉంటారు నాన్న. ఒకరోజు ఉదయం పూట మొత్తం, ఒక రోజు సాయంత్రం మొత్తం ఒకటి చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును అవును
అలాగే ఉభయదాతలు మొత్తం రెండు పూట్ల మేమే చేసుకుంటాం అనుకునేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా అమ్మవారి వెండి లాకెట్, varahi అమ్మవారి వెండి లాకెట్ ఈ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమంలో చేసి ఏ రోజైతే ఎవరైతే చేయించుకుంటారో ఆ రోజున వాళ్ళకి ప్రసాదం ఇవ్వబడుతుంది.
అవును.
ఎందుకంటే రాజశ్యామల నవరాత్రులప్పుడు కూడా మనం మాటిచ్చాం, ఆలస్యమైంది.
అవును.
ఆలస్యం అవ్వటం కూడా అమ్మవారి అనుగ్రహమే అనుకోండి తప్పనిసరిగా. మీ ఇంటి మరలా varahi Navaratri సమయానికి రాజశ్యామల వస్తుంది.
చూడండి మళ్ళీ ఇప్పుడే కరెక్ట్గా అయింది మనకి నిజంగా అవడం కూడా. అంటే మనం మీరు స్పెషల్గా రెడీ చేయించారు కాబట్టి ఎంత లేట్ అయింది
చేయించినవి ఏదో రాజశ్యామల నా ఈ లాకెట్స్ కానివ్వండి, varahi Navaratri మన లాకెట్స్ కానివ్వండి తొందరగా దొరకవు నాన్న.
దొరకు.
ప్రతి ఒక్కళ్ళు రాండి. అసలు మేమేం డబ్బులు కట్టలేమండి, కుంకుమార్చనలో సామూహికంగా వచ్చి కూర్చొని చేయించుకోండి, నేనేం పైసా అడగను, వచ్చి కూర్చొని చేయించుకోండి హాయిగా ప్రశాంతంగా. భక్తులకి అమ్మవారిని దూరం చేయకూడదు, దగ్గర చేయాలి అనేటువంటి ఒక సద్భావనతో సంకల్పంతో అంతే అవ్వద్దు.
ఎవరికి అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా మిస్ అయితే అవ్వద్దు,
రాండి తప్పనిసరిగా అమ్మవారి కుంకుమార్చన, హోమం, అభిషేకం, అలాగే జరిగేటువంటి హారతి మంత్రపుష్పాల్లో కూడా పాల్గొనండి. అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలై తరించండి. అమ్మవారు సిద్ధంగా ఉండబోతోంది. ఇరవై ఆరవ తారీఖు నుంచి అనుగ్రహం పొందేటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగపరచుకోండి,
తొమ్మిది రోజులు ఏదో ఒక్కొక్క రోజన్నా కనీసం ప్రయత్నిస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది
కలుగుతుంది. అలాగే పూర్ణాహుతి ఏ రోజైతే ఉంటుందో మనకి ఐదవ తారీఖు పూర్ణాహుతి నాన్న, జూలై ఐదవ తారీఖు శనివారం. ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టుగా స్వాతి నక్షత్రం కలిసి వచ్చింది, రాహుగ్రహ నక్షత్రం. ఆ రోజున జరిగేటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమంలో కూడా పాల్గొని తప్పనిసరిగా అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించండి, పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. దయచేసి ఈ ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు eight one four three triple six eight one eight ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క గోత్రనామాలు, మీరు చేయించుకునేటువంటి పూజా వివరాలు ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా ప్రార్థన.
మంచి అవకాశం. చక్కగా మన టెంపుల్ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు గురుగారు, పాల్గొనడానికి నిజంగా అవకాశం ఉంది. అంటే ఇంట్లో కొంతమంది అందరూ చేసుకోలేరు, చక్కగా టెంపుల్కి వచ్చి మంచిగా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు.
అంతే కదా నాన్న. అవును.
నమస్తే.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.